ఈ లోకంలో సమస్యంటూ లేని మనిషి ఎవడున్నాడు అందరికీ ప్రతిరోజు లక్షా తొంభై సమస్యలు ఎందుకురా మనిషిగా పుట్టాం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామా అని తిట్టుకోని అంటూ ఎవడైనా ఉన్నాడా ఎవరికి తగినట్టుగా వారికి పరిస్థితికి తగ్గట్టుగా కష్టాలు నష్టాలు బాధలు అన్నీ ఉన్నాయి అవి ఎలా పోతాయో చెప్పండి అది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను మీ బాధలు భయాలు కష్టాలు కన్నీళ్లు అన్నీ తీరడానికి ఒక మార్గాన్ని చెప్పడం కోసం నేను వచ్చాను నేను చెప్పడానికి రాలేదు మీకు చెప్పి నివృత్తి చెయ్యడానికే తిరుపతి ఏడుకొండల ఆ వెంకటాచలపతి ఇక్కడికి పంపించారు ఇంకేం కావాలి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని వదిలేసి మీరు వేరే కార్యక్రమం కోసం వేరే ఛానల్కి వెళ్తారా ఖచ్చితంగా మీరు వెళ్లరు అనే నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది మీ సకల కష్టాలను నివృత్తి చేసి మీకు సకల ఐశ్వర్యాలు కుంభవృష్టిలా కురిసే విధంగా అదృష్టపు ఖజానాయే ఈ దివ్యశక్తి కుబేర దీపం మీ కష్ట నష్టాలన్నీ తీరిపోయి సంతోషాన్ని మాత్రమే ఇవ్వగలిగే ఈ అద్భుతమైన దివ్య దీపం మీ ఇంట్లో కనుక ఉన్నట్టయితే చీకటి అనే రాక్షసుడు మీ ఇల్లు వదిలి పారిపోతాడు తిరిగి రావడానికి భయపడతాడు అప్పుడు ఇంకేముంది మీ జీవితం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటుంది ఈ దివ్యశక్తి కుబేర దీపం అద్భుత శక్తులు కలిగిన ఒక ఆరోగ్య పీఠంలో కుబేర యాగాల్లో దీనిని అమర్చి ఎంతో గొప్ప గొప్ప పూజారులు మంత్రాలు పఠించి దేవతలను విచ్చేసేలా చేసి యజ్ఞయాగాదులతోటి అది మీ ముందుకు రాబోతోంది ఈ దివ్యశక్తి కుబేర దీపంతో రాబోయే కుబేర నాణములో ఉన్న మంత్రాన్ని వారంలో వచ్చే గురువారం పూట పటిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది అష్టలక్ష్మి అనుగ్రహం కూడా లభిస్తుంది ఖర్చు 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 ఖర్చుల మీద ఖర్చులు ప్రతిరోజూ ఖర్చే ఊహించని ఖర్చు ఈ ఖర్చులన్నీ కట్టుబాటు చేసేది ఎప్పుడు సకల సిరి సంపదలను వర్షంలా కురిపించే ఆ సిరి సంపదలకే అధిపతి అయిన కుబేరుడు ఏ తిరుపతి వెంకటేశ్వర స్వామికే కళ్యాణ వస్తువుల్ని అప్పుగా ఇచ్చిన కుబేరుడు మన ఇంట్లో ఉన్నట్టయితే ఇన్ని శుభాలు జరుగుతాయి ఈ దివ్యశక్తి కుబేర దీపం యొక్క కాంతి మీ ఇంటిలో వ్యాపిస్తే సకల సౌభాగ్యాలు మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి ఈ దివ్యశక్తి కుబేర దీపం ఎంతో మహిమగలది దీనితోటి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఒక మండలం పూజ చేయొచ్చు ఇందులో లభించే ఏడుకొండలవాడి ఉంగరం ఏడుకొండలవాడి డాలర్ కుబేర నాణ్యం కుబేర దీపాన్ని వెలిగించడానికి దివ్యశక్తి పరిమళమైన నూనె ఏడుకుండలవాడి పాదాల దగ్గర వెలిగించడానికి ఒత్తులు మహిమాన్వితమైనటువంటి పచ్చకర్పూరం అలాగే అష్టలక్ష్మి మహిమలు గల యంత్రం దివ్యశక్తులు కలిగిన తాయెత్తులు ఇవన్నీ కూడా నలభై ఎనిమిది రోజుల పాటు జరిగే దివ్యయాగంలో వేదాలు పఠించేలా చేసి పూజాదులు చేశారు నాకు ఒకే ఒక్క కొడుకు వాణ్ణి బాగా చదివించాను వాడు కూడా ఐటీలో జాయిన్ అయ్యి మంచి జీతం తెచ్చుకుంటున్నాడు అదే ఐటీలో జాబ్ చేస్తున్న అమ్మాయిని చూసి లవ్ చేయడం మొదలుపెట్టాడు ఏం చేస్తాం వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేశాను పెళ్లేవగాని వాళ్ళిద్దరూ అమెరికా వెళ్లాలనే ఆశపడ్డారు ఆ అబ్బాయికి వీసా దొరికింది ఆ అమ్మాయికి వీసా దొరకలేదు ఎంతో కష్టపడి పాపం చిన్న పిల్లలు కొత్తగా పెళ్లయింది ఇద్దరూ ఇక్కడ ఉండి కష్టపడతారు నాకు మనవన్నో మనవరాలను చూడాలన్న ఆశగా ఉంది నా కష్టాన్ని పక్కింటి మామీతో చెప్పాను విని ఎందుకే కష్టపడతావు దివ్యశక్తి కుబేర దీపం ఒకటుంది దాన్ని కొని వెలిగించు రోజూ వెలిగించు మంచి ఫలితం ఉంటుంది నీ కష్టాలన్నీ దూరం అవుతాయని చెప్పింది ఆవిడ చెప్పినట్టుగానే నేను కొని రోజూ వెలిగిస్తూ ఉన్నాను ఏమిటంటే నా కోడలికి వీసా దొరికింది తను అమెరికా వెళ్ళిపోయింది అంతేకాదు ఇంకో విషయమేమిటంటే ఇప్పుడు తనకి మూడో నెల ఎంత సంతోషంగా ఉందో దీనికి కారణమేమిటో చెప్పండి ఆ కుబేర దీపం కొని నేను ప్రతిరోజూ వెలిగించడమే మీరు కూడా ఈ దివ్యశక్తి దీపాన్ని కొని వెలిగించండి మీ కష్టాలన్నీ తీరి మీరు సంతోషంగా ఉంటారు అప్పుడు అర్థమవుతుంది ఈ మామీ చెప్తే ఎంత కరెక్టుగా ఉంటుంది అని వెలిగించండి కొన్ని సంవత్సరాల క్రితం నా హస్బెండ్ చనిపోయారు ఇప్పుడు నా పిల్లలే నాకు సర్వం ఇప్పుడున్న ఆస్తంతా వాళ్లందరికీ పంచి ఇచ్చేశాను హఠాత్తుగా ఏమైందో తెలీదు నా పెద్ద కొడుక్కి ఈ ఇల్లు కావాలట ఎందుకంటే వాళ్ళకి అప్పులు ఎక్కువగా ఉన్నాయట నా చిన్న కొడుకేమో బిజినెస్లో ఏదో ప్రాబ్లం అట ఈ ఇల్లు అమ్మేయమని చెప్తున్నాడు నేనస్సలు ఊహించనేలేదు ఈ ఇంటి కోసం వాళ్ళిద్దరూ అలా మాట్లాడతారు అని అమ్మేయాలంటే బాధగా ఉంది వాళ్లే ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటే నా కోడలు కూడా దాని గురించి చాలా గొడవ పడుతోంది ఒకరోజు వాళ్ల గొడవ పెద్దదైపోయింది వీధిలో వాళ్లంతా వినేలా గొడవ పడుతున్నారు బాగా అర్చుకున్నారంటే నమ్మండి చాలా పెద్ద గొడవైపోయి ఒకరినొకరు కొట్టుకున్నారు నేను నా హస్బెండు ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉండేవాళ్ళం అప్పుడు పక్కింటి వాళ్లు నాతో అన్నారు దివ్యశక్తి కుబేర దీపం కొనండి గురువారం గురువారం దీపం వెలిగిస్తే ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయని ఆ తర్వాత నేను దాన్ని కొని ఒక మండలో గురువారం గురువారం దివ్యశక్తి కుబేర దీపం వెలిగిస్తూ వచ్చాను ఆ తర్వాత అన్నదమ్ములిద్దరూ బాగా కలిసిపోయారు ఈ ఇల్లు నువ్వే ఉంచుకోమా మాకొద్దు అనేశారు ఇప్పుడే నేను ప్రశాంతంగా ఉన్నాను వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళని చూసుకుంటూ నేను ఆనందంగా ఉన్నాను ఇదంతా కూడా దివ్యశక్తి కుబేర దీపం వెలిగించిన తర్వాతే జరిగింది మీ ఇంట్లో కూడా ఏదైనా సమస్య ఉంటే దివ్యశక్తి కుబేర దీపం కొని వెలిగించండి ఈ కుబేరదీపంతో పాటు మూడు ముఖ్యమైన వస్తువుల్ని మీకు ఇస్తున్నాం అద్భుతమైన వెంకటేశ్వర్ని డాలరు ఒకటి దాంతోపాటు ఐశ్వర్యాన్ని కలిగించే వెంకటేశ్వర్ని ఉంగరం కూడా ఈ రెండూ మీ దేహాన్ని తాకుతూ ఉంటే మీకు ఆ వెంకటేశ్వర్ని పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది దాంతోపాటు కుబేర నాణ్యం ఒకటి మీకు మూడో వస్తువుగా దొరుకుతుంది ఇవన్నీ కూడా మీకు సకల భోగాలను అష్టైశ్వర్యాలను అదృష్టాన్ని ఖచ్చితంగా కలిగిస్తాయి ఎన్నో దేవాలయాలలో చేసే యజ్ఞయాగాదులు అలాగే ఎన్నో పరిహారాలు చేసినా కూడా లభించినటువంటి ఫలితం ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది మీ గృహాలలో ఉండే వాస్తు దోషాలు ఎదురింటి వారు పక్కింటి వారి దిష్టి తగలకుండా ఉండడానికి మీ ఇంట్లో వెలిగించిన ఈ దీపపు వెలుగు బాహ్య ప్రపంచానికి అది తెలిసేలా చేస్తుంది ఇటువంటి ఎన్నో అద్భుత ఫలితాలను అందించే అష్టలక్ష్మి అనుగ్రహాన్ని అందించే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి నేను లక్ష్మి అండి రీసెంట్ గా నాకు దివ్యశక్తి కుబేర దీపం గురించి తెలిసింది ఇది సకల ఐశ్వర్యాలు ఇచ్చే ఒక అద్భుత దీపం అని వెలిగించేటప్పుడే నాకు తెలిసింది ఈ పాటు మనకి దివ్యశక్తి నూనె కూడా ఇస్తున్నారు దాంతోపాటు చేసిన ఒత్తులు కూడా ఇస్తున్నారు దీన్ని ఒక్కసారైనా ట్రై చెయ్యాలని అనిపించింది ఆర్డర్ చేసి వచ్చిన రోజే ఈ పరిమళ నూనె పోసి దీపం వెలిగించినప్పుడు నా ఇల్లంతా గుడిలాగా భక్తికరంగా మారిపోయింది అందుకనే నేను ఇంట్లో ఉన్నా సరే లేక షూటింగ్కి వెళ్ళినా సరే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని వెలిగించి బయటికి వెళ్తాను ఏంటి మీ ఇల్లు భక్తికరంగా మారాలా అయితే వెంటనే ఈ దివ్యశక్తి కుబేర దీపాన్ని కొని వెలిగించండి మన ఇళ్ళ నుండి దుష్టశక్తులు పోవాలి అంటే ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఇవ్వండి చూసారా ఆ వెంకటేశ్వర అనుగ్రహాన్ని మీరు ఆ అనుగ్రహాన్ని పొందలేరా వెంటనే ఆర్డర్ చేయండి శక్తి కుబేర దీపాన్ని మీ జీవితం కాంతిమయమవుతుంది మన ఇళ్ల నుండి దుష్టశక్తులు పోవాలి అంటే ఐశ్వర్య సిద్ధి లభించాలి అంటే ఈ కుబేర దీపాన్ని వెంటనే ఆర్డర్ చేయండి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఇవ్వండి